నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. నేను అష్టోత్తరాలు అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి నేను శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి చెప్తున్నానండి. అంతకంటే ముందుగా మనం వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాన్ని కొంతమంది శనివారం వ్రతకల్పం అని చేసుకుంటారండి. కొంతమంది ఏమో ఏడు శనివారాల వ్రతం అని చెప్పి పూజ కూడా చేసుకుంటారండి. కంపల్సరీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఈ నూట ఎనిమిది నామాలను కూడా మనం భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని మనం పూలతో కానీ అక్షింతలతో కానీ భక్తి శ్రద్ధలతో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద, నీవే దిక్కు తండ్రి, నీవే శరణు తండ్రి అని చెప్పి ఆ భగవంతుని మనం ఈ యొక్క నూట ఎనిమిది నామాలను భక్తి శ్రద్ధలతో ఆయన్ని మనం ఉచ్చరించినప్పుడు మనకు ఆ పరమాత్మ అయిన విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి అవతారం అవతరించిన మన కలియుగ దైవం ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి మనకి ఎవరి యొక్క రూపంలో అయినా సరే మనకి ఏ పని అయితే అవ్వాలనుకున్నా లేట్ అవుతున్నా సరే మనం ఆయన యొక్క అనుగ్రహం కోసం ఈ యొక్క నామాల్ని చదువుకున్నామనుకోండి, మనకి గ్యారంటీగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది దొరుకుతుందండి. ఒకటండి, మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు వెంటనే అవ్వాలంటే ఏది కుదరదండి, దేనికైనా కొద్దిగా టైం పడుతుంది. ఓపిక అనేది ఉండాలి మనకి. సహనం నశించిపోతే మనం ఏమీ చేయలేమండి. కాబట్టి ఇప్పుడు మనం శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి చెప్తున్నానండి. ఇప్పుడు ఈ నూట ఎనిమిది నామాలు కూడా భక్తి శ్రద్ధలతో మనం దేవుడి దగ్గర పలుకుతూ ఆ స్వామిని మనం తలుచుకొని మన కుటుంబం అంతా కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం అనేది పొందుదామండి. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః.
ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవస్ శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యయౌవన రూపవతే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీ ప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరాంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరూపద్రవాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం శారంగపాణయే నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధారకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోకభయప్రదాయ నమః. ఓం ఓం దామోదరాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం పాపజ్ఞాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం సింసుమారాయ నమః. ఓం జటామకుటశోభితాయ నమః. ఓం నీలమేఘశ్యామతనవే నమః. ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్కర్త్రే నమః. ఓం జగత్సాక్షినే నమః. ఓం జగత్పతయే నమః. ఓం చింతితార్థప్రదాయ నమః. ఓం జిష్ణవే నమః.
ఓం దశార్హాయ నమః. ఓం దశరూపవతే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌరయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం పీతాంబరద పీతాంబరధరాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం అశ్వరూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్జన సముత్సుకాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం యోగి హృత్పద్మ మందిరాయ నమః. ఓం కన్యాశ్రవణ తారేజ్యాయ నమః. ఓం శంఖ మధ్యోల్ల సన్మంజులాయ నమః. ఓం కిం కింకిన్యాద్య కరండకాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోత్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం విభవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఇతి శ్రీ వేంకటేశ్వర అష్టోత్తర శతనామావళి హి సమాప్తం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.